బలిచక్రవర్తిని సమీపించిన వామనుడు ఇలా అన్నాడు. ఇతడే దానవ చక్రవర్తి సురలోకేంద్రాగ్ని కాలాది దిక్పతి గర్వాపనయ ప్రవర్తి గతలోభస్ఫూర్తి నానామఖ వ్రతదాన ప్రణవానువర్తి సుమనోరామ మనోభేదనోదత్త చంద్రాతపకీర్తి సత్యకరుణా ధర్మోల్ల సన్మూర్తితాన్. ఓహో, ఇతడేనా దానవ చక్రవర్తి, ఎవడైతే దేవేంద్ర అగ్ని యమాది దిక్పాలకుల గర్వాన్ని తొలగించిన వీరుడో, ఇతడేనా లోభాన్ని పూర్తిగా పోగొట్టుకున్న వ్యక్తి, ఇతడేనా అనేకమైన యజ్ఞ వ్రత దానాది సత్కర్మలను చేసిన పుణ్యమూర్తి, ఇతడేనా దేవతారమణుల మానస సాగరములో కల్లోలం కలిగించే అంటే సముద్రాన్ని పొంగించే చంద్రుని వంటివాడు, ఇతడేనా సత్యము దయా ధర్మాలతో విలసిల్లే సౌజన్యమూర్తి అని పలికి ఈ విధంగా స్వస్తి పలికాడు. స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింపభర్తకునుదార పద వ్యవహర్తకున్ మునీంద్రస్తుత మంగళాధ్వర విధాన విహర్తకు నిర్జరీగలంత సువర్ణసూత్ర హరిహర్తకు దానవలోక భర్తకున్. త్రిభువనాలను శాసించేవాడును, ఇంద్రుని అవలీలగా అణగద్రొక్కిన మహోన్నత పదవిని అలంకరించి నిర్వహించినట్టి వాడును, మునీంద్రులచే స్తుతింపబడి మంగళకరమైన యాగాలను జరిపించువాడును, దేవతాసతుల మంగళసూత్రాలను పోగొట్టువాడును అయిన ఓ దానవేంద్ర, నీకు శుభమగుగాక అని దీవించాడు. బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్న ఆ బ్రహ్మచారి వద్ద అక్కడ ఉన్న బ్రాహ్మణ శ్రేష్ఠులంతా తేజోహీనులై వెలవెలపోయారు. బలిచక్రవర్తి బ్రహ్మచారికి ప్రణామాలు చేసి ఉచితాసనం ఇచ్చి అడుగులు తుడిచాడు. అతని ధర్మపత్ని బంగారు కలశంతో నీరు పోయగా దానవేంద్రుడు ఆ వడుగు యొక్క అడుగులు కడిగి తుడిచినాడు. ఆ నీరు శిరస్సుపై చల్లుకున్నాడు. పిమ్మట ఇలా అడిగాడు, వడుగా ఎవరి వాడవెవ్వడవు సంవాసస్థలం బెయ్యదియ్యడకున్ నీ వరుదించుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడు ధన్యాత్ముడనైతి నీ మఖము యోగ్యంబయ్యె నా కోరికల్ కడతేరన్ సుహృతంబులయ్య శిఖులున్ కళ్యాణమిక్కాలమున్. ఓ బ్రాహ్మణ కుమార, నీకు స్వాగతము. నీవెవ్వడవు, ఎవ్వరి బాలుడవు, నీ నివాస స్థలమేది? ఇక్కడికి నీవు రావడం చేత నా జన్మము వంశము సఫలత చెందినవి, నేను ధన్యుడనయ్యాను. ఈ యజ్ఞము పవిత్రమైనది, నా కోరికలు నెరవేరాయి, అగ్నులు బాగా వ్రేల్బడినవి, ఈ సమయము చాలా మంగళకరమైనది. వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథంబులో విమృష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనమో నికేతనములో గ్రామంబులో భూములో ధరణీఖండము కాక ఏమడిగెదో ధాత్రీ సురేంద్రోత్తమా. ఓ భూసురోత్తమా, నీకేమి కావాలి? మేలైన పట్టు వస్త్రాల, బంగారు నాణాల, ఫలాలు వన సంపదల, గోవుల, గుర్రాలు రథాల, రత్నాల, మృష్టాన్న భోజనాల, కన్యల, ఏనుగుల, గృహాల, భూముల, రాజ్యాల, లేదా నీకు కావలసినది ఏదైనా కోరుకో, దానిని నీకిచ్చి నేను ఆనందిస్తాను అని అనగా, దానవేంద్రుని ధర్మయుతమైన వాక్కులకు సంతసించిన వాడైన వామనుడు ఇలా అన్నాడు. ఓ దానవేంద్ర, ఇది నాకు నెలవని ఏ రీతి బలుకుదునొక చోటనక ఎందునుండనేర్తు ఎవని వాడనంచేమని బలుకుదు నాయంత వాడనై నడువనేర్తు ఈ నడవడి అని ఎట్లు వకాణింతు పూని ముప్పోకలన్ పోవనేర్తు అది నేర్తు నిధి నేర్తునని ఏల చెప్పంగా నేరుపులన్నీయు నేనని నేర్తు. ఒరులుగారు నాకు నొరులకు నేలౌదు ఒంటివాడ చుట్టమొకడు లేడు సిరియు తొల్లిగలదు సెప్పెద నాటెంకి సుజనులందు తరచు చొచ్చియుందు.
అయ్యా, ఇది నా చోటని నేను ఎలాగా చెప్పేది? ఒక్క చోటనక నేను ఎక్కడైనా ఉంటాను. ఎవ్వరికి చెందినవాడనని ఎలా చెప్పగలను? నాకు చెందినవాడను నేనే. స్వేచ్ఛగా నాకు తోచిన రీతిలో నడుస్తూ ఉంటాను. ఇది నా నడవడి, సంచరించే తావు అని నేను ఎలాగా చెప్పగలను? పూనికతో మూడు పోకడలను పోగలను, అంటే ముల్లోకాలను సంచరించగలను. లేదా జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే మూడు అవస్థలలో ఉండేవాడిని. అది నేర్చుకున్నాను, ఇది నేర్చుకున్నాను అని చెప్పనేలా? నేర్చుకోవలసినదంతా నేర్చుకున్నాను. ఎవ్వరూ నాకు పరులు కారు, వారికి నేను ఆత్మీయులను అవుతాను. నేను ఒంటరివాణ్ణి, నాకు చుట్టాలెవ్వరూ లేరు. పూర్వము నాకు సిరి ఉండేది. నా యొక్క ఉనికి చెప్తా విను. నేను ఎల్లప్పుడూ సజ్జనుల మధ్యనే నివసిస్తుంటాను. దానవేంద్ర, నా విషయం అలా ఉండని. ఇప్పుడు నీవు నాకు కానుకలిస్తానని అన్న మాటలు మీ వంశానికే తగియున్నవి. నీ యొక్క సత్కీర్తిని ఇనుమడింపజేసేవి, సత్యధర్మాలతోనూ కూడి ఉన్నట్టివి. మీ వంశంలో కరుణ, ఆత్మశక్తి లేనివారు పుట్టలేదు. దానము చెయ్యడానికి గాని యుద్ధము చెయ్యడానికి గాని వెనుదీసేవారే లేరు మీ వంశంలో. మీ తాతలందరూ మేటి వీరులు. ప్రహ్లాదుడు మీ వంశంలోని కీర్తిచంద్రుడు. పూర్వము మీ ముత్తాత అయిన హిరణ్యాక్షుడు విశ్వాన్ని జయించి తనను ఎదిరించగల వీరుడు ఎక్కడా కనిపించక చివరకు వరాహ రూపంలో ఉన్న విష్ణువుతో పోరి మరణించాడు. అతని అన్న హిరణ్యకశిపుడు పగతో వైకుంఠంపైకి దండెత్తగా అతనిని జయించడం అసంభవమని గ్రహించిన విష్ణువు సూక్ష్మరూపము దాల్చి అతని ముక్కురంధ్రము గుండా అతని హృదయంలోనే దూరి దాక్కున్నాడు. హిరణ్యకశిపుడు విష్ణువు కోసం ముల్లోకాలు గాలించి ఎక్కడా కానక ఇలా తలపోశాడు: నా శత్రువు భయంతో మరణించి ఉంటాడు, లేకుంటే నే వెదకని చోటే లేదు కదా, ఎక్కడైనా నాకు ఎదురు పడేవాడే. మరణించిన వానితో శత్రుత్వం తగదు అని భావించి ఊరుకున్నాడు నీతిమంతుడైన ఆ అసురాధిపతి. మీ తండ్రి అయిన విరోచనుడు మాత్రం సామాన్యుడా? ఇంద్రాది దేవతలు బ్రాహ్మణ రూపములో వచ్చి అర్థించగా తన ఆయుష్నే దానమిచ్చినాడు కదా. నీవు వారందరికీ ఏమాత్రము తీసిపోని వాడవు. రాజ్యాధికారము వచ్చిన వారు పూజనీయులకు, బ్రాహ్మణులకు, యాచకులకు ఉదారంగా ధన సహాయం చేస్తుండాలి. లేనిచో ఆ సంపదలన్నీ నిరర్థకమవుతాయి. అవి త్యజించవలసినవే. ఓ ధనుజేంద్ర, నీవు నాకు ఏదైనా దానం చెయ్యాలని ఉత్సాహపడుతున్నావు, కానీ నేను ఒంటివాడను, నాకేమీ కావాలి? ధనములు భూములు ఏమి చేసుకుంటాను? 3 అడుగుల నేల మాత్రం ఇవ్వు, అదే నాకు బ్రహ్మాండం అని చెప్పిన వామనునితో బలిచక్రవర్తి ఇలా అన్నాడు. వసుధాఖండము వేడితో గజములన్ వాంఛించితో వాజులన్ వెసనూహించితో కోరితో యువతులన్ వీక్షించి కాంక్షించితో పసిబాలుండవు నేరవీవడుగని భాగ్యంబులీపాటిగా కసురేంద్రుడు పదత్రయం బడుగని అల్పంబు నీ నేర్చునే. ఓ బ్రాహ్మణ కుమారా, నీవు చెప్పిన మాట సమంజసముగానే ఉన్నది. కానీ అడిగి అడిగి ఇంత స్వల్పమైన దాన్ని అడిగావు. దాత యొక్క గొప్పతనాన్ని, అతని సంతోషాన్ని సరకు చెయ్యాలి కదా. రాజ్యభాగము కోరితివా, ఏనుగులు కావాలంటివా, అందగత్తలను చూచి ఇష్టపడి కావాలంటివా? పసిబాలుడవు, పాపం అడగడమైనా రాదు నీకు. నీ భాగ్యము స్వల్పమైనదే కావచ్చు, కానీ నీవు అడిగావు కదా అని ఈ అసురేంద్రుడు 3 అడుగుల నేలనే ఇచ్చి ఎలాగ సంతోషించగలడు అని అన్నాడు. అప్పుడు చిరునవ్వు చిందించే ముఖముతో వామనమూర్తి ఇలా అన్నాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.